ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కృష్ణా జిల్లాలో పర్యటించబోతున్నారు. మోంథా తుఫాను కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల్లో ఆయన అయితే పర్యటించి రైతులతో ముఖాముఖి కాబోతున్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా జారీ చేసింది. పెనమలూరు, ఉయ్యూరు జంక్షన్, దాంతో పాటుగా పెడన, దీంతో పాటుగా ఇక్కడ నుంచి మచిలీపట్నంలో ఆయన పర్యటన అయితే ఈ రోజు సాగబోతుంది. అయితే ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా ఆంక్షలు విధించడం జరిగింది. మొత్తం మీద ఇక్కడ నుంచి ప్రస్తుతం మనం పెడనకు సంబంధించి జంక్షన్ లో ఉన్నాం. గూడూరు ఏదైతే ఇక్కడికి రాబోతున్నారో గూడూరు మండల కేంద్రంలో మనం ఉన్నాము. ఇక్కడ నుంచి పోలీసులు అయితే పూర్తిగా ఆంక్షలు విధించడం జరిగింది. ఇక్కడ నుంచి 400 మందికి మించి లోపలికి ఎంట్రీ లేదని కూడా హెచ్చరిక బోర్డులు కూడా పెట్టడం జరిగింది. దాంతో పాటుగా కాన్వాయ్ తో వచ్చే ఇతర వాహనాలు, VIP convoy కాకుండా జగన్ Z+ లో ఉన్నారు కాబట్టి ఆయన కాన్వాయ్ కాకుండా ఇంకా మిగతా 4 కార్లు వీటికి మాత్రమే లోపలికి అనుమతి ఉందని వారు చెప్పడం కూడా జరిగింది. 400 మందికి మించి ఎవరైతే లోపలికి రావడానికి ప్రయత్నిస్తారో వారిపై కేసులు కూడా పెడతామని పోలీసులు హెచ్చరించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి 3 చోట్ల ఈ స్టాపింగ్ పాయింట్లను అయితే పోలీసులు ఏర్పాటు చేశారు. దీంతో పాటుగానే రైతులతో ముఖాముఖి అనంతరం రైతులకి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో వాటన్నింటిని వెంటనే అమలు చేయాలని, దాంతో పాటుగా గత ప్రభుత్వంలో ఇచ్చిన క్రాప్ ఇన్సూరెన్స్ కు సంబంధించి క్రాప్ ఇన్సూరెన్స్ ను కూడా వెంటనే అమలు చేయాలని ఈ రోజు జగన్ అయితే డిమాండ్ చేయబోతున్నారు. వరి పంటకు సంబంధించి ఎక్కడైతే మచిలీపట్నం ఇక్కడ తీరం దాటిందో ఈ పరిసర ప్రాంతాల్లోనే నరసాపురం వద్ద తీరం దాటిన నేపథ్యంలో ఈ పరిసర ప్రాంతాల్లో వరి పంట తీవ్రంగా దెబ్బతినింది. చేతికి అంది వచ్చిన వరి పంట దెబ్బతినడంతో రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారికి భరోసా ఇచ్చేందుకు గతంలో CM Chandrababu Naidu, దాంతో పాటుగా Deputy CM Pawan Kalyan కూడా ఈ ప్రాంతాల్లో పర్యటించడం కూడా జరిగింది. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజు పర్యటనకు అయితే రాబోతున్నారు. ఈ పర్యటన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు అయితే ఆంక్షలు విధించారు. జగన్ తాడేపల్లి నుంచి ర్యాలీగా వస్తున్న నేపథ్యంలో ర్యాలీలకు కానీ డీజేలకు కానీ పర్మిషన్ లేదని కూడా పోలీసులు స్పష్టం చేయడం జరిగింది. అయితే ఇక్కడ రైతులతో ముఖాముఖిగా ఏర్పాటయ్యేందుకు ఒక పాయింట్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పాయింట్ లో కూడా పోలీసులు భారీగా మోహరించారు. ఎవరైతే రైతుల్ని ముందుగా అనుకున్నారో, ఎవరైతే రైతులు నష్టపోయారో ఆ రైతులతో మాట్లాడి జగన్ కూడా ఇక్కడ నుంచి 3 నుంచి 4 నిమిషాల మేర మాత్రమే ఇక్కడ టైం స్పెండ్ చేసే అవకాశం ఉందని పోలీసు వర్గాల దగ్గర నుంచి మనకి వ్యక్తమవుతున్న సమాచారం. అయితే ప్రస్తుతం పెడనలో అయితే కొద్ది రకాల హైటెన్షన్ నెలకొని ఉంది. భారీ స్థాయిలో ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మరోవైపు పోలీసులు కూడా మోహరించిన నేపథ్యంలోనే మరి కాసేపట్లోనే జగన్ ఆ పెడన నియోజకవర్గానికి సంబంధించి గూడూరు గ్రామానికి రాబోతున్నారు. ఇక్కడ రైతులతో ముఖాముఖి కాబోతున్నారు. ప్రస్తుతానికి ఇవి ఇక్కడ ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి OneIndia Telugu.